హాయ్ ఫ్రెండ్స్, ఇది Telangana group one two three ఫలితాలకు సంబంధించింది. ఒక టూ వీక్స్ బ్యాక్ అనుకుంటా నేను మీకు ఒక వీడియో చేశాను, తెలంగాణ ఫలితాలు అతి త్వరలో రానున్నాయి అని. ఇప్పుడు దానికి అనుకూలంగానే మరొక న్యూస్ రావటంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ న్యూస్ ఏమిటంటే, గ్రూప్ వన్ మీద దాదాపు చాలా కేసులు ఉన్నాయి. హైకోర్టు కొట్టేయటం, ఆ తరువాత దాని మీద సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయటం, సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు కూడా ఎగ్జామ్ పెట్టుకోవటానికి అభ్యంతరం లేకపోవడంతో ఎగ్జామ్ పెట్టేయటం, మరలా కేసులు నడుస్తూ ఉండటంతో కొంతమందిలో సందేహాలు, సోషల్ మీడియాలో చాలామంది ఆ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవుతాయని రకరకాల వెర్షన్స్ని చెప్పటం జరిగింది. అయితే తాజాగా అందిన సమాచారం ప్రకారం తెలంగాణ గ్రూప్ వన్ మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. ఫలితాలు ఇచ్చుకోవటానికి ఎలాంటి అభ్యంతరం లేదని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో అతి త్వరలో గ్రూప్ వన్ ఫలితాలు రాబోతున్నాయి. ఈ గ్రూప్ వన్ వాల్యుయేషన్కి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రతి అభ్యర్థి యొక్క పేపర్ని ఇద్దరు ఎవాల్యుయేటర్స్ చేత దిద్దించారని, సో ఆ ఇద్దరు ఎవాల్యుయేటర్స్ మధ్య వచ్చిన మార్కులను ఆధారంగా, వాళ్ళిద్దరి వల్ల వచ్చిన మార్కుల ఆధారంగా యావరేజ్ స్కోర్ని టేకప్ చేశారని, మరీ ఇద్దరు వ్యక్తుల ఇద్దరు ఎవాల్యుయేటర్స్ మధ్య గ్యాప్ ఫిఫ్టీన్ పర్సెంట్ దాటితే థర్డ్ ఎవాల్యుయేటర్కి ఇచ్చారని, ఇలాంటి వార్తలు ఆ మధ్యకాలంలో బయటకు వచ్చాయి. సో ఈ విధానంలో చాలా శాస్త్రీయత కొరవడుతుంది. ఎందుకంటే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్లో అతిపెద్ద లోపం ఏమిటి అంటే మనిషి యొక్క ఎమోషన్స్, మనిషి యొక్క మానసిక పరిస్థితులు, మనిషి యొక్క నాలెడ్జ్ లెవెల్. అనేక మంది వేల మంది విద్యార్థులు గతంలో ఒక ప్రొఫెసర్ మంచి మార్కులు వేస్తే అదే సబ్జెక్ట్ దిద్దిన మరో ప్రొఫెసర్ మంచి మార్కులు వేయకపోవటం అనేవి గతంలో అనేక సందర్భాల్లో చూసాం. దానివల్ల అదేవిధంగా ఒక సబ్జెక్ట్ పట్ల ఒక ధోరణి ఇలా ఉండేవి. ఇలాంటి అవరోధాల వల్ల చాలామంది మెరిటోరియస్ అభ్యర్థులు వాళ్ళ జీవితాల్లో ఈ ప్రభుత్వ ఉద్యోగం సాధించి స్థిరపడలేకపోయారు. పర్టికులర్లీ ఇది నేను మాట్లాడుతుంది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్కి సంబంధించి, అంటే గ్రూప్ వన్ మెయిన్స్ లాంటి పరీక్షలకు సంబంధించి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఆ పేపర్లు దిద్దటానికి అనుసరించిన విధానం హర్షణీయమని చెప్పొచ్చు. దానివల్ల నాకు తెలిసి ఖచ్చితంగా అభ్యర్థుల యొక్క ప్రతిభా పాటవాల మీద ఆధారపడి వాళ్ళ మార్కులు వచ్చి ఉంటాయని మనం అసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరలో ఐదు వందల పైగా ఉన్నటువంటి ఆ ఉద్యోగాల్లో నేను ఎప్పుడు అప్పట్లో మొదట్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడే కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే చెప్పాను, ఇట్లాంటి నోటిఫికేషన్ మనం చూడలేము అని. ఎందుకంటే వందలోపు ర్యాంక్ తెచ్చుకున్నా విన్నారా, మంచి పోస్ట్ వస్తుంది, కెరీర్ బాగుండే పోస్ట్ ఉంటుంది. ఈ కెరియర్లు ఈ ప్రిఫరెన్స్లు ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను కాబట్టి దాన్ని వాడుకోండి. దాని ప్రకారం మీకు ఒక మంచి జీవితం రాబోవటానికి కొద్దిమందికే కావచ్చు, లై ఐదు లక్షల ఐదు వందలు ఏముందండి అని మనకు అనిపిస్తుంది, కానీ it's a good news. I wish you all the best group one aspirants. అదే సమయంలో గ్రూప్ టూ, ఇక గ్రూప్ వన్ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నిజానికి గ్రూప్ టూ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి ఇవ్వాలనుకుంటే పదిహేను రోజుల్లోనే ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు గ్రూప్ టూ ఇచ్చి మళ్ళీ వాళ్ళు గ్రూప్ వన్కి సెలెక్ట్ అయితే జరిగే నష్టాన్ని దృష్టిలో పెట్టుకున్నారని వినికిడి అలా అలా చెప్తున్నారు. ఆ తరువాత గ్రూప్ త్రీ ఇస్తారని వార్త. దా అదే ముందు గ్రూప్ త్రీ ఇచ్చేసి, ముందు జరిగిన ఎగ్జామ్ గ్రూప్ త్రీ కదా, ముందు అది ఇచ్చేస్తే ఏమైందంటే దానికి సెలెక్ట్ అయిన వాళ్ళు గ్రూప్ టూకి కానీ గ్రూప్ వన్కి కానీ సెలెక్ట్ అయితే మరలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. మళ్ళీ అవన్నీ కూడా వెయిటింగ్ లిస్ట్ లాంటివి ఉండవు సర్వీస్ కమిషన్ ఉద్యోగాల్లో. అందువల్ల తిరిగి మళ్ళా నోటిఫికేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల కొంతమంది జీవితాలకి ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి మంచి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. Anyway, it's a great good news. So చాలామంది జీవితాల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం అటు గ్రూప్ టూ గ్రూప్ వన్ అంటే నెంబర్ తక్కువ ఉండొచ్చు కానీ బట్ ఒక క్లారిటీ వస్తుంది. కొంతమంది కొన్ని వేల మందికి జీవితం స్థిరపడబోతుంది. ఈ సందర్భంగా తెలంగాణ నిరుద్యోగ మిత్రులు లేదా ఈ ఉద్యోగార్థులందరికీ నా శుభాశీస్సులు. సో రాబోయే ఉద్యోగ ఫలితాలను చూసుకుని మంచి సంతోషంతో మీ వైపు విజయం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. So all the best my dear friends. Thank you.